ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి కొత్తపేట సోమాజిగూడ మరియు ఖమ్మంలో నడుపుతాడికి మందులు లేవు ఏం లేవు ఈ రోజుల్లో రాజకీయ నాయకులకు కుడిభుజం లాంటి వ్యక్తులు ఉంటారు వ్యాపారం చేసుకునే వారికి కుడిభుజం లాంటి వ్యక్తులు ఉంటారు ఈ కుడిభుజం లాంటి వ్యక్తులు ఎందుకుంటారంటే ఒక సపోర్ట్ గా ఉంటారు ఒక వ్యక్తులకు కానీ ఒక విచిత్రమైన సంఘటన చెప్పొచ్చు ఒక ఆటో కార్మికునికి వు. కుడిభుజం లాంటి ఒక పాప వెన్నంటూ ఉంటుంది మరి ఆ కారణం ఏంటంటే నిజంగా ఈ ఏర్పుల ఎల్లయ్య అనే వ్యక్తి నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ఏర్పుల ఎల్లయ్యకు తన ఆటో కార్మికుడు కానీ ఈ ఆటో కార్మికునికి పక్షవాతం రావడం వల్ల చేయి కాలు పడిపోవడం వల్ల అతను లేవలేనటువంటి పరిస్థితుల్లో నిజంగా చాలా బీద కుటుంబంలో పుట్టినటువంటి ఈ ఏర్పుల ఎల్లయ్యకు జీవనం సాగించాలంటేనే చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి సందర్భంలో తన కూతురు నిజంగా మరి పూట గడపని పరిస్థితి ఉంది ఆకలి అయితుంది మరి అన్నం తినేటువంటి పరిస్థితిలో ఉన్నాము ఇక్కడ వైద్య కరత కోసం డబ్బులు లేవు తిన్నామంటే తిండి లేదు ఇలాంటి పరిస్థితుల్లో తన కూతురు ఆ ఆటో నడుపుతున్నటువంటి మన వాళ్ళ డాడీని చూసి చలించిపోయి డాడీ ఎలా మనము మనం మన మన జీవనం ఎలా సాగాలి అని ఒక ఆలోచన చేసినప్పుడు ఒక విధమైనటువంటి ఆలోచన చేసింది ఏంటంటే అతను కొంచెం కొంచెం లేసినటువంటి సందర్భంలో డాడీ నీకు చేదోడు వాజిగా ఉంటా నేను అని చెప్పి చలించి ఆమె ఈ ఆటో ఇతనికి కుడి కుడికాలు రెండు కూడా పడిపోయినటువంటి పరిస్థితి ఈ ఎడమచేయి ఎడమకాలు ఇవి రెండు మాత్రమే పనిచేస్తుంటాయి అప్పుడు ఏమైందంటే ఇతను గేర్ వేసి ఇక్కడ క్లచ్ పట్టి గేర్ వేసినటువంటి సందర్భము ఇతనైతే ఆ కూతురు తన సొంత కూతురు ఏమైతుందంటే రేస్ పెట్టి బ్రేక్ వేసినటువంటి సందర్భము నిజంగా ఇటువంటి పరిస్థితిని చూస్తే చాలా బాధ కలుగుతుంది ఈ స్థితిలో ఎక్కడ కూడా లేనటువంటి స్థితి అని చెప్పవచ్చు యాదాద్రి భువనగిరి జిల్లాలో నిజంగా ఈ సంఘటన చాలా మందిని కలిసి అతనికి ఉండటానికి ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితి ఈ ఇల్లును చూసినట్లయితే సొంత ఇల్లు కాదది ఇతను కిరాయి ఇంట్లో ఉంటున్నాడు మరి ఈ పరిస్థితులు నిజంగా ఈ సంఘటన మాత్రము నిజంగా చాలా బాధ కలుగుతుంది అతని భార్య కూడా కొబ్బరికాయలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి అతని కొడుకులు కూడా చాలా చిన్న పిల్లలు స్కూల్కి వెళ్తున్నటువంటి పరిస్థితి చదివి చదివించుకోలేనిటువంటి స్థితిలో కూడా ఉన్నటువంటి పరిస్థితి మరి ఇలాంటి తరుణంలో నిజంగా ఆ పాపకు ఈ ఆలోచన రావడం అయితే చాలా గొప్ప చెప్పవచ్చు చెప్పొచ్చు కానీ నిజంగా బాధ కలుగుతున్న విషయం ఏంటంటే ఇతను నడుపుతున్నప్పుడు ఆమె కంట్రోల్ చేసే విధానం అయితే చాలా బాధ కలుగుతుంది ఒక విధమైనటువంటి ఎందుకంటే ఇతను బ్రే క్లచ్ బట్టి బ్రే ఇతను ఎక్స్లెట్ క్లచ్ బట్టి గేర్ వేసిన సందర్భము ఆమె ఎక్స్లెటర్ ఇస్తూ బ్రేక్ పడుతున్న సందర్భము అసలు ఏమిటి అది ఒకేసారి ఈ కార్యక్రమం అంటే ఎందుకంటే చేస్తే కానీ అతను ఏ చేస్తే కానీ నడవని పరిస్థితి కాబట్టి ఇలాంటి దుస్సాహస్థితిలో వీరున్నారు ఖచ్చితంగా ప్రభుత్వం అయితే వీరిని ఆదుకోవాలి ఏమైనా స్వచ్ఛంద సంస్థలు ఉంటా వీరిని ఆదుకోవాలి సుమన్ టీవీ కూడా సమాచారం అందగానే వచ్చింది వీరు కూడా సుమంటి పక్షాన ఖచ్చితంగా సహాయం అయితే చేస్తాము మరి నిస్సా స్థితిలో ఉన్నటువంటి వీరిని చూస్తూనే చాలా బాధ కలిగినటువంటి విషయము తన భార్య కూడా చాలా బాధపడుతున్న విషయము పిల్లలు కూడా చూస్తున్నాము ఏ విధంగా ఉన్నారు చిన్న పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి పిల్లలు వీళ్ళు నిజంగా చాలా బాధ కలుగుతుంది ఒకసారి ఈ ఆటో కార్మికుని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం నిజంగా తను మాట్లాడించాలంటే చాలా బాధ కలుగుతుంది అయినప్పటికీ ఒక్కసారి ఆయన మాటల్లో విందాం అసలు ఏం జరిగింది ఆ పాప ఎందుకు ఆ సహాయం చేయడానికి ఎందుకు ముందుకు వచ్చింది అసలు ఏం జరిగింది ఒకసారి ఆయన అడుగుదాం చెప్పండి అసలు ఏం జరిగింది ఎప్పుడు ఈ ప్రాబ్లం జరిగింది అసలు ఇప్పుడు ఆటో ఎట్లా నడపగలుగుతున్నాను గత ఏడు నెలల క్రితం నా కాలు చేయి రెండు పడిపోయినాయి మొత్తం పడిపోతే ఇంటి పక్క వాళ్ళు మా వదిన కొడుకు సహకరించి నన్ను హాస్పిటల్లో తీసుకుపోయారు రెండు నెలలుగా నేను నాకు ట్రీట్మెంట్ అయినాక కొంచెం కొంచెం లేచిన అప్పటికి నా దగ్గర డబ్బులు లేవిగా డబ్బులు లేకుంటే హాస్పిటల్కి పోదమ్మా ఏం చేద్దాం ఇంట్లో బియ్యం అయిపోయినాయి పక్కింటి వాళ్ళు ఒక రెండు సేర్లు ఒక సేర్ బియ్యం ఇచ్చారు అయినా దానితోటి నాకు బాధ ఎక్కువ అయింది ఎందుకంటే నేను కష్టం చేసుకున్నా కానీ ఎవరి దగ్గర ఇంతవరకు ఆడుకోలే అని నాకు అది గిట్లైపోయింది అయిపోయిందని నేను లేవాలన్న పట్టుదలతోటి ఈ గోడలు ఆ గోడలు మూకే పట్టుకొని లేస్తున్నా పొద్దుకు నాలుగు సార్లు లేస్తున్నా లేచి లేచి రెండు రెండు నెలల వరకాల నేను రోడ్డు ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చిన కట్టె పట్టుకొని కట్టె పట్టుకొని టీ బిజియోథెరపీ వాళ్ళు డాక్టర్ ఏమని చెప్పిండు ఎక్ససైజ్ అయ్యి బిజియోథెరపీ ముఖ్యం నువ్వు ఎంత ఎక్ససైజ్ చేస్తే అంత తొందరగా లేస్తావు మందులు వేసుకున్నా పని చేయవు అన్నారు కట్ట పట్టుకొని తిరుగుతుంటే ఆ సమయంలో మా అమ్మాయి ఇంట్లో నిలబడి బయటకు వచ్చి చూస్తుంది నేను దెబ్బ దెబ్బ నడుస్తుంటూ ఇక్కడ రోడ్ పైన పడిపోయినా కాలు ఒంకర పోయి పడిపోగానే అమ్మకు ఎక్కువ బాధ అనిపించిందట మా డాడీ పరిస్థితి ఏందని అనిపించి డాడీ ఏం నడుసకు నువ్వు నేను పట్టుకుంటాని పట్టుకొని తిప్పి తీసి ఎందుకని అంత కంగారు పడుతున్నావు అంటే మనకు తింటేందుకు బియ్యం లేవు పైసలు లేవు నాకు మెడికల్స్ తెచ్చుకుంటేందుకు లేవు అందుకని బిడ్డ అంటే ఏం లేదు డాడీ నేనేమో స్కూల్ పోను నీ ఎంబడి ఉంటా అని చెప్పి వచ్చి నన్ను ఆటోలో ఉసపెట్టి స్టార్ట్ అయ్యి అని చెప్పింది స్టార్ట్ చేసి ఆ రోజు మొత్తం ఇక్కడ బసపురంలోనే తిప్పేసినాం తెల్లారి డాడీ మనం బొనగిరికి వెళ్ళిపోదాం ఇదే రకంగా మందులను ఎక్కించుకుందాం కిరాలు కొడదాం నేను మందిని పిలుస్తా బతిలాడతా మా డాడీకి పసలు లేవంట ఎక్కిన మంది పైసలు ఇస్తారు కదా కిరాలు కొట్టుకుందాము అని చెప్పింది ఏడు నెలలు జరుగుతుంది సార్ ఆ పక్షపాతం వచ్చి ఏడు నెలల సంది పక్షవాతం వచ్చింది ఒక మూడు నెలలు ఇంటికాడ ఉన్నాం ఇంటికాడ ఉంటే ఇక ఏమి మందులకు తినడానికి తిండి అప్పుడే పిల్లలు స్కూలు తెరిచిరు ఇక పిల్లలకు బుక్కులకు డబ్బులు లేవు మందులకు లేవు తినడానికి కూడా చాలా ఇబ్బంది ఉంది ఇబ్బంది ఉంటే తినడానికి తిండి లేకుంటే ఇంటి పక్కలు కూడా రెండు షేర్లు పెట్టిరు వండుకోరా అని తిన్నాము తిన్నాం కానీ ఇంక మందులకు పచ్చ డబ్బులు లేవు ఎట్లయినా ఒకసారి భువనగిరి పోయండి మా పాపని తీసుకొని భువనగిరి పోతే అక్కడ స్వర్ణగిరిలా కాయలు అమ్ముతూరా అని తెలిసిందంట తెలిస్తే మరి ఇక ఇంటికాడ ఉండి ఏం చేసాం డబ్బులు లేవు కదా అట్లనే నన్ను దించేసి అడుగుసుంద్రా అని తీసుకెళ్ళినా తీసుకెళ్లి అక్కడ ఒక పదిహేను రోజులు టెంపుల్ దగ్గర పైన గుట్ట గుట్టకాడదు మీద అమ్మిన ఆ తర్వాతకి వాళ్ళందరూ వెళ్లగొట్టిరు అట్లయినా సార్ని కూడా సేట్ ని బతలాడినా సార్ మాకు ఇట్లా ఈయన పరిస్థితి మంచి లేదు చిన్న మర్చి పిల్లలు బతకలేము సార్ ఓకే మీ ఆయన ఈ పక్షవాతం వచ్చినాక ఆటో మీ పాపతో సహాయంతో ఎప్పటి నుంచి నడుపుకుంటుంది మూడు నెలలైతుంది సార్ మా పాప ఈయన నడుపు ఒక మూడు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే పక్షవాతం వచ్చింది కాలుచే మా పాప నా సారు ఈయనకు నాకు పక్షవాతం వచ్చింది నడుస్తుండు బయట నడుస్తుంటే కింద పడిపోయిండు పడిపోతే మా డాడీ ఇట్లా వాడిపోయినా అని బయట నుంచి వచ్చింది బయట నుంచి వచ్చి ఎందుకు డాడీ ఇట్లా వాడిపోయినా డబ్బుల్లో మళ్ళీ వడిపోతే ఎట్లా అంటే డాడీ మరి నేను కూడా కొంచెం నీతో సహాయం ఉంటా తీసా అని పాప వాళ్ళ డాడీ పక్క పంట ఉండి ఒక రోజు నడిపింది ఊళ్ళే నడిపితే సార్ డాడీ మరి నాకు కూడా కొంచెం బ్రేక్ లెస్తుంది కదా నేను నువ్వు భువనగిరికి పోయి నడుపుదామా అన్నది అంటే మా పాపకు వచ్చింది సార్ మా పాప డాడీ నడుపుదామా అని మా పాప ఇలా ఇలా డాడీ ఇద్దరు పోయారు పోయి గట్లనే ఎల్ల ముగ్గుడి పెట్టుకొని స్వర్ణగిరికి నడుపుతురు సార్ నడిపిన గానీ ఎంత కిరాయి వస్తలేదు మా అంటే రెండు వందలు మూడు వందల కంటే వస్తలేదు మా పాప ఆ మా పాప చెల్లించిన ఆ మందులో డాడీ ఇట్లా రెండు మూడు వందలు నడిపినా గానీ ఒక రోజుకు మందులు వచ్చిన చాలు డాడీ నువ్వు మందులు వేసుకుంటే నువ్వు మంచి నన్ను అవుతావు మనకు చాలా ఇబ్బంది ఉంది పోదాం డాడీ అని నా బిడ్డ హెల్ప్ చేసి సాయం నా కొడుకులు కూడా ఈమె ఒక లేకుంటే కూడా నా కొడుకులు కూడా పక్క పొంటి ఉండి నడుపుతారు వాళ్ళు కూడా కొంచెం మా బుజ్జి ఏడు నెలలు అవుతుందా కి ఏం సాయం చేస్తున్నావు నువ్వు ఉంటావు పక్కన స్కూల్ లేనప్పుడు పోతావా ఎట్లా మరి డాడీని చూసి ఏమనిపిస్తుంది బాగా అనిపిస్తుందా మరి ఎట్లా పెద్దగానే ఎట్లా మనం చూసుకుంటావు డాడీ ఇప్పుడు మీకు ఏం కావాలి ఏమైంది ఏమంటావు మా డాడీకి మందులు

ఇప్పుడు రెండు నువ్వు ఆపరేట్ చేస్తుంటే డాడీ అవి చేస్తాడా ఇట్లా నువ్వు ఆటో ఇప్పుడు తెలుసుకుంటున్నాడు మందులు కావాలి మందులు మందుల కోసం నువ్వు ఈ ఆటోలు అంతేగా మందులు అవన్నీ వెళ్ళి మందులు సాగం అవన్నీ చేస్తాయి డాడీకి ఇల్లు కూడా లేదా సొంత ఇల్లు కూడా లేదా మీ తమ్ముళ్ళ నువ్వే చదివిస్తామని తెలిసిందే ఉన్నమ్మ వాళ్ళ కోసమే అయినట్టుగా వచ్చింది గవర్నమెంట్ స్కూల్ లో బుక్కు లు కొన్ని ఇస్తారు కొన్ని మేము కొనుక్కొచ్చు కాదమ్మా ఇప్పుడు నువ్వు ఆటో నడుపుకుంటూ డాడీ అయితే సాయం చేస్తూ మా తమ్ముళ్ళని చదివిపిస్తానని అన్నమాట కదా నిజమేనా ఇది ఆ తమ్ముళ్ళని చదువుకొని అన్నమాట కదా నేను చదువుకోకుండా సరే అన్నమాట ఇది నిజమేనా చెప్పని వీళ్ళు చిన్న చిన్న పిల్లలను తీసుకొని అక్కడ బతకలేరని అని ఇక్కడికి వచ్చిరు వచ్చినాక ఈనకు కాల్ పడిపోయి మరీ ఘోరంగా తయారైండు వీళ్ళకే నాడు కానీ సుఖం లేదు ఆ చిన్న పిల్ల స్కూల్ పోయే పిల్ల ఆటో నడిపి ఒక దిక్కు తండ్రి ఒక దిక్కు బిడ్డ ఆటో నడిపి వాళ్ళని బతికించుకుంటూ ఆ పిల్లనే సాయం చేస్తుంది వాళ్ళకు మేము కూడా కొంత కొంత సాయం చేస్తాం కానీ మరీ అంత చేయలేము ఎవరైనా దయ ఉన్న వాళ్ళు మీరు తప్పకుండా ఈ పేదోళ్లకు సాయం చేయాలి కిరా ఇల్లు ఉంది అయ్యే కిరాయి కూడా కట్టలేని పరిస్థితి ఉంది వీళ్ళది తప్పకుండా వీళ్ళకి ఇల్లు లేదు ఇల్లు సాయం అన్న వీళ్ళ సాయం అన్నా చేయాలి మీరు మాకు తోచినట్టు మేము చేస్తున్నాం కంట్రోల్ బియ్యము ఐదు రూపాయలు పది రూపాయలు కానీ అంత లేదు కదా మేము కూడా వీళ్ళ లెక్కనే ఉన్నాం కానీ అట్లైనా మేము వీళ్ళని వాదుకుంటున్నాము జర మీరు దయచేసి మీరు కూడా చూడండి వాళ్ళకు ఏమీ లేదన్నా ఈ ఊరికి బతుకొచ్చారు ఇల్లు లేదు ఏ లేదు ఆ పిల్ల ఇప్పుడు టెన్త్ చదివేది ఉండే వాళ్ళ బాధ చూడలేక ఆటో నడుపుతుంది ఇక చిన్న పిల్లలు వాళ్ళకు బియ్యం లేదు ఇప్పుడు తింటానికి ఇల్లు లేదు మీరే ఏదన్నా సహాయం చేయాలి వేరే ఊరి నుంచి వచ్చాడు ఈ భర్తడు ఇల్లు లేదు జాగా లేదు ముగ్గురు పిల్లలు కాలేజీ పడిపోయింది బాధ ఉన్నది భూమి లేదా కొట్టుకొని బుడ్డ గుడ్డపల్లా తిప్పుతుంది మందులు లేవు దానికి ఇవ్వాలి ఏదైనా సహాయం చేయాలి ఎలే ఎలేష గారు మంచి కష్టజీవి ఉండే అతను కష్టపడి ట్రాక్టర్ పై డ్రైవర్ పని చేసి బతికేవాడు అకస్మాత్తుగా అతనికి పక్షవాతం రావడం ఇద్దరు పిల్లలు ఉండడం పాపం వాళ్ళు ఒక అమ్మాయి కూడా పెళ్లికి ఎదిగింది ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి వాళ్ళకు ఇల్లు కూడా సొంతం లేదు కాబట్టి దయచేసి ఆయనకు సీఎం రిలీఫ్ నిండిగానే ఏమైనా డబ్బులు సహాయం చేస్తే ఆయన వంతు జీవితం ఆయన గడపగలు కోరుకుంటున్నారు వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే చాలా బాధ కలుగుతుంది ఈ బాధ ఎవరికి రాకూడదు ఎవరిని పలకరించినా అతనికి ఇద్దరు కుమారులు ఒక కూతురు చిన్న కుమారులు వాళ్ళు బడికెళ్ళే పిల్లలు వాడిని పలకరిస్తుంటే వాళ్ళు ఏమి కోరుకోవట్లేదు మా డాడీకి మందులిప్పేయండి అంటున్నారు మందులిప్పేయండి మా డాడీ ఇప్పిస్తే మంచిగా వాడవుతాడు మమ్మల్ని చదివిపిస్తాడు మేము మేము చదువుకుంటాము అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు ఆ పాప ఏం చెప్తుందంటే నిజంగా కన్న కూతురు ఏం చెప్తుందంటే నేను చదువుకోకుండా సరే నేను మా డాడీకి చేదోడు వాళ్ళు ఉంటాను ఈ ఆటో నేను నడిపిస్తాను మా తమ్ముళ్ళని మాత్రం నేను చదివిపిస్తాను మా తమ్ముళ్ళని మాత్రం ఖచ్చితంగా చదివిస్తాను వారిని నేను ఎట్టి పరిస్థితిలో నీ ఆటో నడిపోయిన డబ్బులు సంపాదించి నేను చదివిస్తానని చెప్పి ఈ ఈ పాప కోరుకుంటుంది ఆ కూతురు కోరుకుంటుంది నిజంగా ఈ బాధ ఎవరికి రాకూడదు ఖచ్చితంగా ప్రభుత్వం వీరికి సహాయం చేయాలి ఉండటానికి ఇల్లు లేదు కడు బీద రకంలో పుట్టినటువంటి ఈ ఏర్పుల చంద్రయ్య అనిత మరి ఉండటానికి ఇల్లు లేదు ఇల్లు లేదు తిన్నామంటే తిండి లేదు వాళ్ళని చదివించుకుందామంటే చదువుకు డబ్బులు లేవు బట్టలు కొనిద్దామంటే కూడా లేనటువంటి పరిస్థితి పక్కింటి వారు కొంచెము బియ్యమిస్తున్నటువంటి పరిస్థితి చాలా బాధ కలుగుతుంది సుమంటికి తెలియగానే అసలు ఏందని చెప్పి వచ్చి చూసినట్లయితే చలించి వేస్తుంది చలించి వేసే దృశ్యాలు ఆటోలో కూర్చొని అందరూ కూడా బాధపడుతున్నటువంటి విషయం పక్కింటి వాళ్ళు కూడా అందరూ కూడా బాధపడుతున్నారు ఖచ్చితంగా వీళ్ళకి ప్రభుత్వం తరఫున సహాయం చేపియండి అని చెప్పి వేడుకుంటున్నారు నిజంగా నాకు కూడా బాధ కలుగుతుంది వారికి కూడా సుమంటి పక్షాన ఖచ్చితంగా ఇప్పుడు సహాయం చేసే వెళ్తాము ఖచ్చితంగా సహాయం చేస్తాము వారికైతే అయితే ఎప్పటికి కూడా ఉంటామని చెప్పి సుమంటి పక్షాన కోరుకుంటున్నాము ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఈ కుటుంబాన్ని చూస్తే చాలా బాధ కలిగింది ఇక్కడికి వచ్చి చూస్తే వీరిని చూసి ఈ కుటుంబాన్ని చూస్తే ఎంతో బాధ కలిగి సుమంటి పక్షాన మేము కూడా వీరికి ఆర్థిక సహాయం చేస్తున్నాము ఇంకా ఎవరైనా దాతలుంటే ఖచ్చితంగా వీరికి సహాయం చేయండి ఉండటానికి ఇల్లు లేదు తినడానికి తిండి లేదు కట్టుకున్నామంటే బట్టలు లేవు ఇలాంటి పరిస్థితులు కాబట్టి దయచేసి ప్రభుత్వం తరఫున కాకుండా స్వచ్ఛంద సంస్థలు కూడా వీరిని ఆదుకోవాలి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి ఈ పిల్లలను చదివించాలి కాబట్టి నిజంగా ఈ సుమన్ టీవీ చూసే ప్రేక్షకులందరూ కూడా స్వచ్ఛంద సంస్థలు కావచ్చు ఎవరైనా వీరికి ఆదుకుంటే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాము వీరి నెంబర్ కూడా మేము డిస్ప్లేలో ప్లే చేస్తాము ఖచ్చితంగా వీరికి సహాయం చేయండి వీరిని ఆదుకోండి ఈ కుటుంబాన్ని బతికించండి తోటి పోతా నడుపుతా మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీ తోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి